హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తున్నటువంటి pushpa2 cinema ఇప్పుడు అంచనాలకు మించి దాదాపుగా 2000 కోట్ల మార్క్ని టచ్ చేసే దిశగా వెళ్తున్న ఏకైక భారతదేశంలో ఒక్క సినిమాగా చెప్పుకునేటువంటి pushpa2 ఇప్పుడు చరిత్ర సృష్టిస్తూనే ఉంది. అయితే ఒక పక్కన యష్ రాజ్ ప్రొడక్షన్స్ లాంటి బడా బాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కానీ బేనర్స్ కానీ బన్నీ గారికి బ్లాంక్ చెక్స్ పంపిస్తూ రెమ్యూనరేషన్ మీ ఇష్టమండి అనే స్థాయికి చేరుకున్నటువంటి అల్లు అర్జున్ గారు అయితే ఇండియన్ హిస్టరీలో ఇంత క్రియేట్ చేసిన దానికి రీజన్స్ ఏంటి, జరుగుతున్న పరిణామాలు ఏంటి అని మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఇండియన్ హిస్టరీలోనే pushpa2 అనేది నిజంగానే బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తూ ఎంటైర్ ఇండియాలోకెల్లా పుష్ప2ని the one అన్నట్టుగా తయారైంది.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ఇండస్ట్రీ పరంగా జరుగుతున్నటువంటి మార్పులు, ఆయనకు వచ్చిన క్రేజ్, ఆయనకు వస్తున్నటువంటి ఆఫర్స్, ఇప్పుడు వినిపిస్తున్నటువంటి బ్లాంక్ చెక్ వార్తలు ఏంటమ్మా?
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఈ వార్తలన్నీ వినాల్సిన వాళ్ళు ఎవరు అంటే అల్లు అర్జున్ని చాలా అతి పలచన చేసి మాట్లాడుతున్నటువంటి అనేక మంది. చాలా జాగ్రత్తగా చెవులు ఇలా రెక్కించి వినండి. ఇతను ఒక స్మగ్లర్ క్యారెక్టర్ చేశాడు. స్మగ్లింగ్ ఎలా చెయ్యాలి అనేది ఆ పాత్ర ద్వారా ఆ కథలో చూపించారు. అటువంటి పాత్రని అతను చేయడానికి ముందుకు వచ్చాడు. ఆ పాత్రక నేషనల్ అవార్డు ఇస్తారు అని రకరకాలుగా అవాకులు చవాకులు పేలుతున్నారు అనేక మంది. ఏమండి, కథ ఆయన రాయలేదండి. కథ రాసిన వాళ్ళు వేరే ఉంటారు, ఆ కథని సినిమాగా తీయాలనుకున్న నిర్మాతలు వేరే ఉంటారు, అలాగే దర్శకుడు ఉంటాడు. నటుడి బాధ్యత ఎంతవరకు, తనకు ఎటువంటి పాత్ర ఇచ్చినా ఆ పాత్రలో తన నటన వైభవాన్ని అతను ప్రదర్శించడంలో దిట్ట అని అనిపించుకోవడం వరకే అతని బాధ్యత. ఒక సినిమాలో బెగ్గర్ క్యారెక్టర్ రావచ్చు, ఒక సినిమాలో రాజాదిరాజు క్యారెక్టర్ రావచ్చు, ఒక సినిమాలో పోలీసు పాత్ర రావచ్చు, ఒక సినిమాలో దొంగ పాత్ర రావచ్చు. అలాగా అతనికి వచ్చిన పాత్రని అతను అంగీకరించి చేయడం అనేటువంటిది ఒక నటుడిగా అతని ప్రొఫెషన్, అది అతని ప్యాషన్, అతని జీవన విధానము, అతడు ఎన్నుకోబడిన జీవన విధానం అది.
Life style.
నటన అనేది ఆయన వృత్తి. అందులో అతను రాణించడం చూసి ఓర్వలేక, తట్టుకోలేక చాలామంది చాలా రకాలుగా ఆ సినిమాని, ఆ సినిమాలో కథని, ఆ సినిమాలో ఆయన యొక్క పాత్రని అనేక విధాలుగా విమర్శిస్తున్నారు. మరి పుష్ప 1 చూసినప్పుడు ఎందుకు విమర్శించలేదు ఇలాగా? pushpa2 సినిమాకే ఎందుకు విమర్శిస్తున్నారు? వాస్తవానికి పుష్ప2లో కథ భార్యని ఎంత ప్రేమగా చూసుకోవాలి, కుటుంబం పట్ల ఎలా బాధ్యతగా వ్యవహరించాలి, కుటుంబంలో తను ఆ కుటుంబానికి చెందినవాడు అని కుటుంబ తక్కిన సభ్యులు అందరి చేత అనిపించుకోవడానికి పుష్ప ఎంత తాపత్రయపడ్డాడు అనేటువంటి అంశాలు రెండవ భాగంలో చూపించారు. ఏమండి, అయితే దీన్ని గమనించకుండా మీరు ఇప్పుడు అక్కడ జరగరాని సంఘటన ఒకటి సినిమా థియేటర్ ఆవరణలో జరిగింది కాబట్టి ఆయన మీద మీకు కక్ష సాధింపు చర్య చేయడానికి ఇదొక సాకు దొరికింది. ఇంతకు ముందు ఎందుకు మాట్లాడలేదు? బాగా వినండి. అతను అసామాన్యుడు, తన అప్రతిభ బ్రహ్మాండమైనటువంటి ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి కళాకారుడు కాబట్టి తనకు లభించినటువంటి పాత్రలో అత్యున్నతమైనటువంటి నటనను ప్రదర్శించి శభాష్ అనిపించుకోబట్టి అతనికి నేషనల్ అవార్డు వచ్చిందండి. వాళ్ళు అతని నటనకు ఇచ్చారే గాని ఈ కథకో ఈ పాత్రకో ఇవ్వలేదు. స్టోరీకి బెస్ట్ స్టోరీ ఆఫ్ Pushpa2 అని ఇవ్వలేదే. మీరు ఎందుకు అతని మీద విరుచుకుపడుతున్నారో మీకే తెలియాలి. మరి
చాలా ట్రోల్స్కి గురయ్యారు కదా, ఏ చోట నాయకు, చోట హీరో చిన్నోడు, ఎందుకు బాగా ఎలివేషన్ చేస్తున్నారు, అంత సీన్ లేదు అన్న వాళ్లే ఎటుపోయారు ఇప్పుడు?
ఏమండి, అనేక దుర్భాషలు కూడా ఆడారండి చాలామంది.
వాళ్ళందరూ ఎటుపోయారు ఇప్పుడు?
వాడు వీడు అని అసలు అతన్ని స్థాయిని కూడా మర్చిపోయి వాడన్నారు, వీడన్నారు, అరే అన్నారు, ఒరే అన్నారు, ఏంటేంటో మాట్లాడుతున్నారు. అసలు మేనర్స్, కామన్ సెన్స్ అన్నీ విడిచిపెట్టేసి నిర్లజ్జగా మాట్లాడుతున్నారు. అసలు మానవత్వము, సంస్కారము ఏమాత్రము కనబట్టల. వాళ్ళ మాటలు వింటూ ఉంటే వీళ్ళు మనుషులేనా అనేటువంటి సందేహము వచ్చే స్థాయికి వాళ్ళు దిగజారి మాట్లాడుతున్నారు చాలామంది. మరి దేశం యావత్తు అతనితో సినిమా తీయడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. బ్లాంక్ చెక్కులు ఇవ్వడానికి సిద్ధమైపోయారు. 3 కాదు 400, 500 కోట్లైనా తీసుకోండి, మీరు మా చిత్రంలో నటించండి అని బాలీవుడ్ నుంచి నిర్మాతలు అతన్ని ఆహ్వానిస్తున్నారు. అంటే ఇండియన్ సినిమాలో అతని స్థాయి ఏమిటి అనేది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అతని గురించి కమెంట్ చేసే ముందు, అతని గురించి మాట్లాడే ముందు అని నేను అలా మాట్లాడే వాళ్ళకి ఇప్పుడు డైరెక్ట్గానే చెప్తున్నాను. దయచేసి ఎవరిని చిన్నచూపు చూడకండి, తక్కువ అంచనా వేయకండి. అతను మన తెలుగు సినిమా ఇండస్ట్రీకే కాదండి, యావత్ భారతదేశ చలనచిత్రానికే, చలనచిత్ర రంగానికే మంచి పేరు తెస్తాడు అనేటువంటి దృఢమైన నమ్మకము కలగబట్టి ఉత్తరాది నుంచి కూడా నిర్మాతలు అతనికి ఆహ్వానిస్తున్నారు.
300 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకున్నటువంటి ఆయన పెదవి విరిచారు, నిజమా అన్నట్టు, నిజమే అన్నట్టుగా. ఇప్పుడు 400 కోట్లు ఇచ్చిన ప్రాబ్లం లేదంటూ బ్లాంక్ చెక్స్ పంపిస్తున్నారంటే అదెంతవరకు వాస్తవం?
అది ఇందులో ఆశ్చర్యపడాల్సిన అంశం ఏం లేదండి. వచ్చినా వస్తారు, ఎందుకంటే it's a business. Film making is a business. ఇది ఒక వ్యాపారము. ఆ వ్యాపారంలో కోట్లు పెడతారు, కోట్లు సంపాదించుకుంటారు. ఒకప్పుడు లక్ష లక్షన్నరతో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు తీయగలిగారు ఆ రోజుల్లో.
అప్పుడు ఉన్నటువంటి ఖర్చులు, అప్పుడు ఉన్నటువంటి రెమ్యూనరేషన్లు బట్టి
అప్పుడున్న టెక్నికల్ ఎక్స్పెండిచర్ కూడా అంతే ఉండేది. ఆ రూపాయి విలువ అప్పటికే అదే ఎక్కువ. అలాగే హీరోలకి వాళ్ళకి నెల జీతాలు ఇచ్చేవారు. మరి ఈనాటికి ఆ పరిస్థితుల్లో పెను మార్పులు వచ్చేసాయి. రూపాయి విలువలోనూ మార్పు వచ్చేసింది. అలాగే రూపాయల్లోనూ కూడా చాలా కోట్లలోకి వెళ్ళిపోయాయి, లక్షలు దాటి కోట్లల్లోకి వెళ్ళిపోయాయి, అది వందల కోట్లల్లోకి వెళ్ళిపోయాయి. సినిమాల నిర్మాణం కూడా అధిక వ్యయం ఎందుకు అవుతుంది? రెండు కారణాల వల్ల. ఒకటి, ప్రపంచం మొత్తము కూడా ఈ సినిమాల్ని చూపించాలి అనే తాపత్రయంతో ప్రపంచ స్థాయికి క్వాలిటీని చూపించాలి ఆ చిత్రం ద్వారా అని అధిక ఖర్చులు పెట్టి నిర్మిస్తుంటే, మనం ఓ 2 గంటలు థియేటర్లో ఇలా కూర్చొని దర్జాగా ఎంజాయ్ చేసి ఆ సినిమాను చూసి ఒకే ఒక్క మాటతోటి సూపరు బ్లాక్ బాస్టరు అనడం, లేదా చా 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 ఏం లేదండి చెత్త అండి అనడము, రెండే మాటలు, ఒక్క నిమిషం పట్టదా మాట అనడానికి. దాని వెనకాల ఎన్ని వందల మంది 2-3 సంవత్సరాలు కష్టపడి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ సినిమాల్ని నిర్మిస్తున్నారు. ఎవరి కోసం? మీ వినోదం కోసం, మీకు ఆనందం కలిగించడానికి. మీకు అంటే సినిమాలు చూసే ప్రేక్షక దేవుళ్ళందరికీ. అందుకని మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క ఆదరణని పొందినటువంటి నటుల్ని పొరపాటును కూడా అవమానించకండి, బాధించకండి మాటలతోటి. వాళ్ళకి కూడా ఏదో గ్రహస్థితి మనుషులందరికీ ఎప్పుడు ఎల్లకాలము ఒకే రీతిగా ఉండదు కదా. ఆయనకి ఏదో ఒక దురదృష్టవశాత్తు ఒక నిందారోపణకి గురయ్యాడు. ఆ నిందని పక్కకి తొలగిన తర్వాత చక్కగా కడిగిన ముచ్చుమల్లే వస్తాడు. అప్పుడు అందరూ మళ్ళీ ఈనోళ్లే ఎలా తిప్పి మేము అప్పుడే అనుకున్నాము, ఇప్పుడే అనుకున్నాము, ఆయన అంతటి వాడే, ఇంతటి వాడే, అంతటి వాడో అని మాట్లాడతారు. అది చూద్దరు కానీ. అందుకని ఆ స్థితి తెచ్చుకోవద్దు, ఎవరిని కూడా చిన్నచూపు చూడొద్దు. చక్కగా మర్యాద ఇచ్చి పుచ్చుకోవడం అనేది మానవుడి యొక్క మానవత్వంతో కూడిన లక్షణము అని ప్రతి మానవుడు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మీడియా వాళ్ళు ఇందులో ఎక్కువ హంగామా చేస్తున్నారని నా అభిప్రాయం అండి. కొంచెము మీ హంగామాని, ఆర్భాటాన్ని తగ్గించుకోండి. ఒక వ్యక్తిని గాయపడినప్పుడు మందు పోయాలి కానీ కత్తులతో మరీ మరీ గుచ్చి ఆ గాయాన్ని పెద్దగా చేయకూడదు. అలాగా మాటలతో వేధించకూడదు. అతను ఇప్పుడు డిప్రెషన్కి లోనయ్యాడండి ఆల్రెడీ. ఆ డిప్రెషన్ ముదిరిందనుకోండి ఏమవుతుంది? అంత మంచి కళాకారుణ్ణి దెబ్బతీసిన వాళ్ళు ఎవరవుతారు? ఈ మాటలు అన్న వాళ్ళే కదా. అందుకనే కొంచెము సమన్వయం పాటించాలి అందరూ అంటాను నేను.
Thank you so much అమ్మా.
జై గురుదేవా.
సో చూశారు కదా వ్యూవర్స్, బన్నీ గారికి ఒక పక్కన చేదు అనుభవాలు చూస్తున్నప్పటికీ కూడా ఒక పక్కన ఊహించినటువంటి క్రేజ్ సంపాదించుకుంటూ అలాగే రెమ్యూనరేషన్కి వెనకాడినటువంటి ప్రొడ్యూసర్స్ కూడా ఆయన వెనకాల పడుతూ ప్రాధేయపడుతూ మీ బ్యానర్లో ఒక్క సినిమా అయినా తీయాలి అంటూ బాలీవుడ్ ప్రొడ్యూసర్స్ వెనకాల పడటం ఇప్పుడు ఒకంత అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తుంది.